దేవా విషయంలో మిథున చేసిన పనికి ఒక్కసారిగా ఇంట్లో ఊహించని పరిస్థితులే ఎదురయ్యాయి. ఎప్పుడు తిడుతూ ఉండే సత్యమూర్తి దేవాని మొదటిసారి మెచ్చుకున్నాడు. ఇలాగే ఉండు అని ప్రేమగా మాట్లాడడంతో ఒక్కసారిగా కథలో పెద్ద ట్విస్టే ఎదురైంది. ఇదంతటికీ కారణం మిథుననే. మిథునను ఒక దేవతలాగా చూస్తూ ఉంటుంది శారదమ్మ. అసలు కథలోకి వెళ్తే మిథున బాధపడుతూ ఉంటుంది. తన డ్రీమ్ ఇప్పుడు తన ముందుకు వచ్చినా కూడా మిథున సునాయాసంగా తిరస్కరించిన విషయం తెలిసింది. ఆ విషయంలో బాధపడుతూ ఉంటుందని శారదమ్మ అనుకుంటుంది. కానీ శారదమ్మ డల్గా ఉండడాన్ని చూసి మిథున ఏమైంది అమ్మా అలా ఉన్నారు అని అడిగితే, ఏం లేదమ్మా, రేపు మనం ఒకసారి గుడికి వెళ్దామా అంటే, ఏమైందో చెప్పొచ్చు కదా, నేను డల్గా ఉండాలి కానీ మీరు డల్గా ఉన్నారు ఏంటి అన్నట్టు అడిగితే, రేపు మా పెళ్లి రోజు. అవునా, రేపు గుడికి వెళ్ళొచ్చు కదా మీరు మావయ్య అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, ఆయన రాడమ్మా, ఎప్పుడు నేనే వెళ్తాను, ప్రతి సంవత్సరం నేను ఒక్కదాన్నే వెళ్తాను, అందుకే రేపు నేను రమ్మంటున్నాను, నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది నా పక్కన ఉంటే అన్నట్టు చెప్తుందనమాట. సరే వెళ్దామని చెప్తుంది. అలాగే మీ కొడుకులు గిఫ్ట్లేమి ఇవ్వరా మీకు అంటే, అలాంటి అలవాట్లు వాళ్ళకు లేవు, తీసుకునే అలవాట్లు నాకు లేవు, ఇప్పటి వరకు ఏ రోజు ఇచ్చింది లేదు అన్నట్టు చెప్తుందనమాట. అయితే ఆమె మాటల్లోనే ముగ్గురు కొడుకులు ఉన్నా కూడా తను ఎంత బాధపడుతుందో అర్థం చేసుకుందనమాట మిథున. ఒకసారి దేవాతో మాట్లాడదాము అని దేవాతో మాట్లాడడానికి వెళ్తూ ఉంటుందా, ఈలోపే ప్రమోదిని నీళ్లు తీసుకుని వెళ్తూ నీళ్లు హాల్లో వేస్తుందనమాట. మిథున ఏమో ఆ నీళ్ళ మీద చూసుకోకుండా కాలు వేసేస్తుంది, జారి దేవ మీద పడుతుంది. గిర్రను తిరిగి దేవ ఒళ్ళో పడినట్లు అవుతుందనమాట. ఇకేముంది, ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటారు. ఒక్కసారిగా మొత్తం ప్రపంచాన్నే మర్చిపోతారనమాట. ఆ సీన్ ప్రమోదిని చూసి దగ్గుతుంది, అంటే అట్లయినా లేస్తారేమో అన్నట్టుగా. కానీ వాళ్ళని చూసి ప్రమోదిని కూడా సంతోషపడుతుందనమాట. అయితే ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే, మిథున దేవాతో మాట్లాడడానికి వెళ్తుంది. ఎందుకు మాట్లాడడానికి వెళ్తుంది అంటే, మీ అమ్మ నాన్న పెళ్లి రోజు అన్న విషయం నీకు తెలుసా అంటే తెలుసు అని చెప్తాడు. మరి ఇంత సింపుల్గా ఎలా చెప్తున్నావు నువ్వు, వాళ్ళ గిఫ్ట్లు అలాంటివి ఏమీ లేవా, కనీసం బట్టలు అలాంటివి కూడా ఏం లేవా అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. నేను ఇస్తే వాళ్ళు తీసుకుంటారా, రౌడీ సొమ్ము, నువ్వు పాప పనులు చేసి తీసుకొచ్చావు అన్నట్టు మాట్లాడతారు. సరేలే తెస్తాలే అని చిరాగ్గా వెళ్ళిపోతాడనమాట. అయితే ఇక వీళ్ళిద్దరికి కూడా గుర్తుంటుంది, ఆనంద్కి కానీ రంగా కానీ. వాళ్ళు వెళ్ళి వాళ్ళ భార్యలను అడుగుతారు. ప్రమోదిని గురించి తెలిసిన విషయమే, ఇతను జాబ్ చేయడు కాబట్టి తన దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా ఉండదు. కానీ ఆనంద్ అడుగుతాడు, నీ దగ్గర 500 ఉంటేవో మా అమ్మ వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాను అంటే, నా దగ్గర ఎక్కువ మీకు తెలియకుండా నా దగ్గర డబ్బులు ఉంటాయి అన్నట్టు ప్రమోదిని అడుగుతుంది. అయితే ఈ రంగా కూడా సూర్యకాంతం దగ్గరికి వెళ్ళి డబ్బులుంటే ఇవ్వవే, మా అమ్మ వాళ్ళకి ఏదో ఒకటి తీసుకొని వస్తారంటే, ఎక్కడున్నాయి డబ్బులు, ఈ మధ్యన బాగా నేర్చావు నువ్వు, డబ్బులు అడుగుతున్నావు ఊరికే, ఇలా ఉంటే మనం ఎప్పుడు కూడబెట్టుకునేది అన్నట్టు తిడుతుందనమాట. అయితే దేవ బట్టలు కొనుక్కొని తీసుకుని వస్తాడు. అవి ఇసురు కొట్టేస్తాడనమాట. మిథునేమో ఇవ్వమని చెప్తుందా, వీళ్ళు ఇస్తారా, ఇసురు కొట్టేస్తారు. నీకు ముందే చెప్పాను కదరా నీ పాప సొమ్ము నాకొద్దు అని. అయితే మిథున వెళ్ళి మాట్లాడుతుంది దేవాతో, మీకు ఇక్కడ ఒక విషయం అర్థమవుతుందా, నువ్వు కష్టపడి తెస్తే మీ నాన్న వద్దని చెప్పడం లేదు కదా, ఒక్కసారి కష్టపడి తీసుకురా మీ అమ్మ వాళ్ళ కోసం అని చెప్పగానే దేవ పురుషోత్తం దగ్గరికి వెళ్తాడు. ఈరోజు నేను ఏ పనికి రాలేనన్నా అన్నట్టు చెప్తాడు. ఎందుకంటే తనకు ఒక అర్జెంట్ మీటింగ్ ఉంది, అక్కడికి వెళ్ళమని చెప్పినా కూడా పురుషోత్తంకి నేను రాను అని చెప్పేసి పని చేయడానికని వెళ్తాడు. మామూలుగా ఏంటి, దేవ ఒక రౌడీ కదా, కష్టపడి పని చేద్దాము, ఆ డబ్బులతో నాన్న అమ్మకి బట్టలు తీసుకొద్దామని అనుకుంటే కానీ ఎక్కడ పని దొరకదనమాట. నువ్వు రౌడీ కదా, ఆ దేవ ఆ పురుషోత్తం మనిషివి కదా, మమ్మల్ని ఏమో చేస్తావని. పురుషోత్తం అని మిమ్మల్ని ఏమి చేయడు, నాకు పని ఇవ్వండి అన్నట్టు చెప్తాడనమాట. అయితే ఒక పని ఇస్తాడు, మూటలు మోసే పని అనమాట అది. ఇక మొత్తం భుజాలు చేతులు అంతా ఎర్రగా అయిపోయి కాయలు కాసిపోతాయి. డబ్బులు తీసుకొని బట్టలు తీసుకొని వచ్చి ఇస్తారు. మిథున దగ్గరికి ఇచ్చి నువ్వే ఇవ్వుపో, నేను ఇస్తే మళ్ళీ వాళ్ళు తీసుకుంటారు తీసుకోరు అని చెప్పగానే మిథున శారదమ్మ దగ్గరికి ఇస్తుంది. అలాగే ఎప్పుడు యాక్టివ్గా వచ్చే దేవ చాలా నీరసంగా వస్తాడనమాట. ఏమైందండి, ఏమైంది మీరు ఇలా ఉన్నారు అని చేతులు మొత్తం చూస్తుంది. గాయాలు ఉండడం చూసి ఏంటి కష్టపడి పనిచేశారా మీరు అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. ఆ మాటలు సత్యమూర్తి శారదమ్మ ఇద్దరు వింటారు. మొట్టమొదటిసారి తన కొడుకు కష్టపడి పనిచేసి తన తల్లిదండ్రులకి బట్టలు తీసుకొచ్చాడు అన్న విషయం సత్యమూర్తికి ఎంత హ్యాపీనెస్ని ఇస్తుందో. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే శారదమ్మకి ఆనందానికి అంతా ఇంత కాదు. ఈ ఆనందానికి కారణం అంతా మిథునని అనుకుంటూ మిథునని విపరీతంగా పొగుడుకుంటూ ఉంటుంది. దేవాలో వచ్చిన ఈ మార్పుని సత్యమూర్తి చాలా ఇష్టపడతాడు. ఇలాగే ఉండు, ఆ రౌడీయిజం వద్దు నాన్న అని ప్రేమగా మాట్లాడే దేవాలో కూడా ఒక రకమైన మార్పు అనేది మొదలైందనమాట. మా నాన్న వాళ్ళు సంతోషంగా ఉన్నారు కదా నా కోసం, నా వల్ల ఈ సంతోషం అలాగే ఇవ్వాలి వాళ్ళకి అని అనుకుంటాడు. మొత్తం మీద మిథున చూసారా దేవాని ఎంత చక్కగా మార్చిందో. ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించడం, కష్టపడి పని చేయడం ఇలాంటివి నేర్పగలిగింది. ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా దేవాల మార్పు ఖాయం, మిథున దేవాలు కలిసిపోవడం ఖాయం, శారదమ్మ కోరిక నెరవేరడం ఖచ్చితంగా ఖాయం.